Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ రైతు ఒక్క ఎద్దును కొన్నట్టున్నాడు. ఏ ఊరు నుంచి వచ్చి ఉన్నాడు, కొన్నాడో ఏందో అని అడుగుదాం. ఎంత రేటు పెట్టి కొన్నాడో
రేపు దోస్తు
చెప్పు. కొన్నావా? కొన్నావా మనకి వచ్చినావా?
కొన్నా కొన్నా
ఎంత పెట్టి కొంటివి?
యాభై
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కొన్నారట. ఏ ఊరు మనది?
పెద్ద మరి కాదా? మాట మాటకు చెప్పాలి నీకు.
ఏ నాకు ఏ నాకు ఐడియా ఉంటుందా ఇట్లా? నేను పెద్ద కడుమూర్ నర్వ మండలం రైతు, నారాయణపేట, నారాయణపేట జిల్లానా?
కాదు కాదు, నర్వ మండలం నారాయణపేట.
జిల్లా నారాయణపేట జిల్లా. జత ఉందా దీనికి?
లేదు, ఇంకా మళ్ళీ నీతో వచ్చి ఎంకులాడాలి పెద్ద.
మళ్ళా కొనాలన్నా జత? ఈ ఒకటి బాగుందని ఒకటి కొన్నావు, ఇంకోటి కొనాలి.
ఇంకోటి కొనాలి.
మరి జత విన కొనను ఉంటే ఓకే,
జత లేకుండే కదా అట్లా,
జర లేట్ అయ్యి అయినా చూసుకోను ఈ జత అట్లా.
దాని జత అట్లా లేకుండే దానికి పై అంత గతి.
దీనికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇది వేరే కదా, ఇంకా ఇది మక్తలోలు కదా కొన్నది, సిక్స్టీ టూ థౌజండా?
భక్తులు కాదు, పెద్ద కడిమిరి అది కూడా
ఇది పెదకాడు మూడు రోజులే కొన్నారా?
ఒకటొకటి కొన్నాం.
ఇప్పుడు ఇప్పుడు రెండు జత కలిపిండ్రా? వేరు వేరేనా రైతులు మళ్ళా? అరవై రెండు వేలు పడ్డది దానికి.